Hi guys, welcome back to our channel Vennela World. It's me Vennela. Today pomelo fruit harvesting video with Vennela. ఈరోజు వీడియో వచ్చేసి పంపర పనాసకాయలు plant caring, harvesting and cutting గురించి, అలాగే పంపర పనాసకాయ యొక్క బెనిఫిట్స్ని తెలుసుకుందాము. ఎన్ని వందల కాయలు కాసాయో చూసారా ఒక చెట్టుకి. ఈ పంపర పనాసకాయలు సిట్రస్ జాతికి చెందినవి. ఇందులో ఎన్ని వెరైటీస్ ఉంటాయి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. పంపర పనాసకాయలు ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకుందాము. మీలో ఈ ట్రీ ఎంతమందికి తెలుసు? అలాగే ఈ ఫ్రూట్ నేమ్ ఏంటో తెలుసా? ఒక చెట్టుకి ఎన్ని వందల పంపర పనాసకాయలు ఉన్నాయో చూసారా? ఈ పంపర పనాసకాయలు ఎక్కువగా గోదావరి జిల్లాల వాళ్ళకి తెలుస్తాయి. ఇవి ఎక్కువగా గోదావరి జిల్లాలో పండిస్తారు. చాలా మందికి పంపర పనాసకాయలు తెలియని వాళ్ళు ఉంటారు, అలాగే తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. ఈ పంపర పనాసకాయలు సిట్రస్ జాతికి చెందిన చెట్టు. ఇయర్కి 2 టైమ్స్ పంపర పనాస పండ్లు ఫ్రూటింగ్ అండ్ హార్వెస్టింగ్ కి వస్తాయి. ఫస్ట్ హార్వెస్టింగ్ వచ్చేసి జాన్ టు ఫిబ్రవరికి వస్తుంది. అలాగే సెకండ్ హార్వెస్టింగ్ వచ్చేసి సెప్టెంబర్ టైంకి వస్తుంది. పంపర పనాసకాయల్లో 2 వెరైటీస్ ఉంటాయి. వన్ వెరైటీ వచ్చేసి white colour and second variety వచ్చేసి పింక్ కలర్లో ఉంటాయి. వైట్ వెరైటీ మీద పింక్ వెరైటీ టేస్ట్ పంపర పనాసకాయలు బాగుంటాయి. మనకు ఈ ప్లాంట్ వచ్చేసి పింక్ వెరైటీ. పంపర పనాసకాయలు ఎక్కువగా ఒకసారి హార్వెస్టింగ్కి రావు, కానీ ఈసారి అన్నీ ఒకసారి హార్వెస్టింగ్కి వచ్చాయి. పంపర పనాసకాయలు ఎల్లో కలర్కి వస్తేనే హార్వెస్టింగ్కి వచ్చినట్టు. అదే పంపర పనాసకాయలు గ్రీన్గా ఉన్నప్పుడు కానీ కాయలు హార్వెస్ట్ చేస్తే చేదుగా ఉంటాయి. పంపర పనాసకాయలు హార్వెస్టింగ్కి వచ్చింది అని ఎలా తెలుసుకోవాలి అంటే ఎల్లో కలర్లోకి కాయ అన్నది రావాలి, అలాగే బరువు లేకుండా తేలిగ్గా ఉండాలి. ఈ టైంలో హార్వెస్ట్ చేస్తే స్వీట్గా ఉండి టేస్ట్ బాగుంటాయి. ఈ పంపర పనాసకాయలు చాలా మంది ఇష్టపడతారు. అలాగే కొందరికి అసలు ఈ ఫ్రూట్ ఉందని తెలియదు. చూడండి, మొత్తం ట్రీ అంతా పంపర పనాసకాయలు. ప్రతి గుత్తికి 3 to 4 కాయలు ఉన్నాయి.
అక్కడ చూడండి, ట్రీకి ఒక గుత్తుకొచ్చేసి 6 to 8 కాయలు ఉన్నాయి. ఇంకా ఈ కాయల్లో కొన్ని హార్వెస్టింగ్కి రాలేదు. ఇవి మనము హార్వెస్టింగ్ టైంకి చేయలేదంటే ఇలాగ కింద రాలిపోతాయి. సో టైంకి హార్వెస్ట్ చేసుకోవాలి. ఈ పంపర పనాసకాయలు సీజనల్ ఫ్రూట్, ఎటువంటి కెమికల్స్ని స్ప్రే చేయకుండా ఉంటాయి కనుక హెల్తీ ఫ్రూట్ అని చెప్పవచ్చు. ఈ పంపర పనాసకాయలకి ఎటువంటి కెమికల్స్, ఫెర్టిలైజర్స్ ఇవ్వడం లేదు. కిచెన్ కంపోస్ట్ని వేస్తున్నాము. మేము డైలీ వేసి వచ్చేసి క్యారెట్, బీట్రూట్ జ్యూస్, పల్ప్ కంపోస్ట్ని వేస్తాము. అలాగే ఎగ్షెల్స్ని వీటిని మెయిన్గా కంపోస్ట్గా యూస్ చేస్తాము. అందుకే ఇంత బాగా ఫ్రూటింగ్ వచ్చాయి. Natural and organic seasonal fruit ఈ సిట్రస్ జాతికి చెందిన పంపర పనాసకాయలు. మనకు ప్రతి ఇయర్ సేమ్ ఇలాగే ఫ్రూటింగ్ వస్తుంది. ఫ్రూటింగ్ ఎక్కువ అయిపోయాయి, బ్రాంచెస్ కూడా విరిగిపోతున్నాయి. అన్ని ట్రీస్ ఇలాగా ఏమీ ఫ్రూటింగ్ ఉండవు. ఈ కాయల్లో హార్వెస్టింగ్ చేసి నైబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. వినాయక చవితి టైంకి ఈ కాయలు హార్వెస్టింగ్కి వస్తాయి. సో అందరికీ ఫెస్టివల్కి యూజ్ అవుతాయి. దీన్ని పొమెలియో ఫ్రూట్ అని అంటారు. Pampara panasakaya benefits వచ్చేసి boosting the immunity system, improving heart health, బీపీని control చేస్తుంది, weight loss, strong gums and teeth, anti ageing, keep skin, hair and joints healthy, reduce risk of kidney stones, ఇలాగ చాలా బెనిఫిట్స్ ఉంటాయి. Natural and organic fruit pampara panasakayalu. ఇప్పుడు పంపర పనాసకాయలను ఒక 20 వరకు కోసాము. ఇప్పుడు ఈ కోసిన వాటిని పంపర పనాసకాయలను 15 డేస్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పంపర పనాసకాయలను ఒకటి తీసుకుని కట్ చేసుకుందాము. చాలా మందికి పంపర పనాసకాయలు కటింగ్ ఎలా చేయాలో తెలియదు, వాళ్ళ కోసం చూపిస్తున్నాను. మీకు తెలిసినట్టయితే స్కిప్ చేసేయండి. ఈ పంపర పనాసకాయలను అప్పుడే హార్వెస్ట్ చేసిన వెంటనే తినకుండా 2 or 3 days ఇంట్లో స్టోర్ చేసుకుని తింటే స్వీట్నెస్ పెరిగి టేస్ట్ బాగుంటాయి. ఇలాగా పంపర పనాసకాయ పై లేయర్ను తీసాక ఇప్పుడు ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకుని పైన ఉన్న లేయర్ను తీసుకోండి. డైరెక్ట్గా తీస్తే గ్రీన్గా ఉన్న లేయర్ చేదుగా ఉంటుంది, అది కాయకు పట్టుకుంటుంది. ఇలాగా లేయర్ను తీసాక ఇప్పుడు ఇలాగా కాయను 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుందాము. చూసారా ఎంత బాగుందో పింక్ కలర్లో. ఇప్పుడు ఒక్కొక్కటిగా డివైడ్ చేసుకుందాము. లోపల ఉన్న పల్ప్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
Rich source of vitamin C, reduce diabetes risk, high in antioxidants, cancer protection. Main ఈ ఫ్రూట్లో వాటర్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది అండ్ అలాగే ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలాగా అన్నీ తీసేసుకుని ఇందులోకి ఇష్టపడే వాళ్ళు సాల్ట్ని కొంచెం, అలాగే కొంచెం చిల్లీ పౌడర్ని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఈ పంపర పనాసకాయలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే పింక్ వెరైటీ పంపర పనాసకాయలు స్వీట్నెస్గా బాగుంటాయి. Seasonal, natural and organic pampara panasakayalu. ఈ వీడియోలో చూసిన వాళ్ళలో ఈ ఫ్రూట్స్ ఎంతమంది చూశారు, అలాగే ఎంతమందికి ఇష్టం అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye.